Welcome to N forty five news Mulugu. Shri Medaram Sammakka Saralamma మండమెలిగే ఉత్సవాన్ని వైభవంగా నిర్వహించారు. ములుగు జిల్లా తాడ్వాయి మండల కేంద్రంలో గల ఆసియా ఖండంలోనే అతిపెద్ద జాతరగా పిలువబడే మేడారం సమ్మక్క సారలమ్మ జాతరకు ముందు జరిగే మండమెలిగే ఉత్సవాన్ని వైభవంగా ఆదివాసీ పూజారులు గురువారం రోజు నిర్వహించారు. ఈ మండమెలిగే పూజా కార్యక్రమంతో ఆదివాసీ సాంప్రదాయాల ప్రకారం వనదేవతల జాతరకు అంకురార్పణ జరిగింది అని అర్థం. ఈ రోజు నుండి ఆసియా ఖండంలోనే అతిపెద్ద జాతరగా పిలువబడే తెలంగాణ రాష్ట్రంలో పిలువబడే కుంభమేళాకు అంకురార్పణ జరిగిందని శ్రీ సమ్మక్క సారలమ్మ మేడారం జాతర వనదేవతల దర్శనాలు పూజలు తొమ్మిది రోజుల ముందు నుండే చేసుకోవచ్చని దీని అర్థం. జాతరలో వారం పది రోజుల ముందు నుండి భక్తజనం లక్షల సంఖ్యలో పాల్గొన్న భక్త బృందం ఆ దృశ్యాలు మనం చూడవచ్చు.